Pan India hero Prabhas నటిస్తున్న తాజా చిత్రం కల్కిపై భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్లుగానే మూవీ టీమ్ క్రేజీ పనులు చేస్తోంది. ఈ మధ్య బుజ్జిని పరిచయం చేస్తూ చేస్తున్న ఓ ఈవెంట్ దేశవ్యాప్తంగా వండర్ క్రియేట్ చేసింది. అంతేకాదు, ఆ వాహనాన్ని పలు నగరాలకు పంపి ప్రేక్షకుల్లో మరింత ఉత్సుకతను నింపింది. ప్రస్తుతానికి సంబంధించిన వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక కల్కి ప్రమోషన్స్ భాగంగా సెలబ్రిటీల పిల్లలకు గిఫ్ట్లు పంపుతున్నారు. ఈ మేరకు రామ్ చరణ్ కూతురు క్లింకారకు ఓ అద్భుతమైన బహుమతిని పంపినట్లు తెలుస్తోంది. నాగశ్విన్ రూపొందిస్తున్న సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ Kalki2898AD చిత్రం జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. రిలీజ్ దగ్గర పడుతుండటంతో మూవీ టీం వినూత్నమైన ప్రమోషన్స్ తో దూసుకుపోతున్నారు. దానిలో భాగంగానే సెలబ్రిటీల పిల్లలకు గిఫ్టులు పంపిస్తున్నారు. రామ్ చరణ్ గారాల పట్టి క్లింకారకు bujji bhairava స్టిక్కర్స్, బుజ్జి బొమ్మ టీ షర్ట్స్ పంపించారు. కలికి బొమ్మలతో క్లింకార ఆడుకుంటున్న ఫోటోలను ఉపాసన తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. దాంతో పాటు కల్కి టీంకు thank you చెప్పారు. అలాగే ప్రపంచం అంతటా ఎదురు చూస్తున్న కల్కి మూవీకి ఆల్ the best చెప్పారు. ఇండస్ట్రీలో ఇంకొంతమందికి కూడా ఇలాంటి బహుమతులు పంపనున్నట్లు తెలుస్తోంది. bujji and bhairava పేరుతో యానిమేటెడ్ సిరీస్ తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అది కూడా విపరీతంగా ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. Prabhas, దీపికా పదుకొనే, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, పశుపతి, దిశా పఠాని వంటి దిగ్గజాలు కల్కిలో కీలక పాత్రలు పోషిస్తున్నారు.